ప్రతి సంవత్సరం స్టాక్ మార్కెట్ స్కామ్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయలు నష్టపోతున్నారంటే నమ్మగలుగుతారా? మన కోసం పనిచేసే సిస్టంలోనే మోసాలు దాగి ఉంటే మన భద్రత ఏంటి? Demat Account ఓపెన్ చేసిన తర్వాత మీకు ఎప్పుడైనా స్టాక్ మార్కెట్ అడ్వైజర్ దగ్గర నుంచి కాల్ వచ్చిందా? మీరు ట్రేడింగ్ చేయాలి లేదా ఇన్వెస్టింగ్ చేసి డబ్బులు సంపాదించాలి అనే ఆలోచన ఉంటే మాత్రం ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్టాక్ మార్కెట్ అనేది డబ్బులు సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఒక అవకాశం. కానీ అదే మార్కెట్లో మోసాల కారణంగా వేలాది మంది పెట్టుబడిదారులు చిక్కుకొని ఉన్నారు. మీకు ఈ వీడియోలో ఎక్కడైనా మా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా pump and dump అనే పేరు విన్నారా? అసలు ఈ స్కామ్ ఎలా జరుగుతుందో క్లియర్గా తెలుసుకుందాం. ఇందులో 2 నుంచి 10 రూపాయల మధ్య ఉండే ఒక పెన్నీ స్టాక్ని సెలెక్ట్ చేసుకుంటారు. అసలు కథంతా ఇక్కడే మొదలవుతుంది. అసలు పేరే తెలియని కంపెనీ, ఖాళీగా ఉన్న షేర్లు. మోసం చేసేవాళ్ళు చాలా తక్కువ ధరకి వాటిని బల్క్గా కొనేస్తారు. వారి దగ్గరే 60 నుంచి 70% షేర్ వాటా ఉంటుంది. టెలిగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ ద్వారా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తారు. ఈ షేర్ రాకెట్లా పెరగబోతుంది, ఒక పెద్ద దిగ్గజ సంస్థ కొనబోతుంది అని అందరికీ తెలిసేలా చేస్తారు. నమ్మిన రీటైలర్ ఇన్వెస్టర్లు పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తారు. డిమాండ్ పెరిగి షేర్ ధర కొద్ది కొద్దిగా పెరుగుతుంది. 5 రూపాయల నుంచి 10 రూపాయలకి రాగానే స్కామర్లు తాము ముందుగా కొన్న షేర్లను గట్టి లాభాలతో అమ్మేస్తారు. కొత్తగా కొన్న వాళ్ళకి చివరికి నష్టమే మిగులుతుంది. ఇదే విధంగా 2009లో Satyam స్కామ్ అనేది జరిగింది. స్టాక్ మార్కెట్లో టాప్ కంపెనీలా కనిపించింది. అసలు ఫైనాన్షియల్ స్టేట్మెంట్లంతా ఫేక్. ఇన్వెస్టర్లు వేల కోట్ల డబ్బు పోగొట్టుకున్నారు. ఇదే విధంగా సన్వారియా కస్టమర్ లిమిటెడ్ అనే ఒక స్టాక్ని 2 రూపాయల నుంచి 8 రూపాయలకి తీసుకెళ్లి మొత్తం డంప్ చేశారు. ఇప్పుడు అది 0.30% కూడా లేదు. అసలు ఇది ఎలా జరుగుతుందంటే 5 నుంచి 10 మంది ప్రమోటర్లు కలిసి ఒక demat అకౌంట్ వాడి వాల్యూమ్ పెంచుతారు. ఇందులో chartered accountants, data engineers, fake RP team కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఇది అంతా చాలా రహస్యంగా జరుగుతుంది. అసలు పట్టుకోవడమే కష్టం. స్టాక్ మార్కెట్ అనేది మోసం కాదు, కానీ దీన్ని మోసం చేసేందుకు వాడే వాళ్ళు కూడా ఉన్నారు. Insider trading అనే పేరు ఎప్పుడైనా విన్నారా? ఇది నేరంగా ఎందుకు పరిగణించబడుతుంది? భారతదేశంలో జరిగిన నిజమైన స్కామ్లు ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఇది అన్పబ్లిష్డ్ ప్రైస్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా స్టాక్ మార్కెట్లో కొనడం లేదా అమ్మడం కారణంగా జరుగుతుంది. ఒక కంపెనీ యొక్క రిజల్ట్స్ ఇంకా పబ్లిక్కి రాలేదు, కానీ ఒక పెద్ద మనిషి మాత్రం ముందే తన షేర్లను అమ్ముకున్నాడు.
ఫ్యూచర్లో నష్టమంటూ ఎవరికీ తెలియకముందే అతనికి మాత్రం తెలుసు. ఇది నేరం. కానీ చాలామంది రాజకీయ నాయకులు, పెద్ద కంపెనీలు ఇలా చేస్తూనే ఉంటాయి. SEBI అంటే Securities Exchange Board of India దీన్ని నేరంగా పరిగణిస్తుంది. ఇటువంటి నేరాలు ఎవరైనా చేసినట్లయితే వారికి 10 ఏళ్లు జైలు శిక్ష లేదా భారీ జరిమానా పడవచ్చు. 2007లో Reliance ఇండస్ట్రీస్ అనే సంస్థ తన సొంత షేర్లను కొనుగోలు చేసి కృత్రిమంగా స్టాక్ ధరను పెంచింది. ఈ విధంగా చేసినందుకు గాను SEBI 1000 కోట్ల రూపాయల జరిమానా విధించడం జరిగింది. 2020లో HDFC బ్యాంకులో పనిచేస్తున్న ఒక ఉద్యోగి క్రెడిట్ కార్డ్ ఫెయిల్యూర్ అయిన విషయాన్ని బయటికి చెప్పాడు. అంతేకాదు, అతని పర్సనల్ అకౌంట్లో షేర్లను అమ్మేశాడు. SEBI అతనిపై విచారణ చేసి చర్యలు తీసుకుంది. 2022లో Axis Bank ఎంప్లాయీ కంపెనీ డీల్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకొని మార్కెట్ కంటే ముందుగానే ట్రేడింగ్ చేసి లాభపడ్డాడు. తన భార్య పేర్లతో షేర్లు కొనడం, అమ్మడం ద్వారా అక్రమంగా లాభాలు సంపాదించారు. మార్కెట్లో ఎప్పుడైనా ఈ విధంగా జరిగితే ఎలా కనుక్కుంటారు అనే ఆలోచన ఎప్పుడైనా మీకు వచ్చిందా? అసలు insider trading ఎలా గుర్తించబడుతుందంటే SEBI అండ్ NSE BSEలో ఉన్న ఆధునిక ఆల్గారిథం అన్యూజువల్ ట్రేడింగ్ ప్యాటర్న్స్ని గుర్తిస్తాయి. ముఖ్యమైన ప్రకటనల కంటే ముందు భారీగా ట్రేడింగ్ వస్తే దాన్ని అనుమానిస్తారు. ట్రేడింగ్లో కన్సిస్టెన్సీగా లేకపోవడం, కొత్తగా demat account ఓపెన్ చేసుకుని ఒకేసారి యాక్టివ్ కావడం, రూమర్లపై లాభపడిన వారిపై అన్వేషణ చేయడం కారణంగా ఇది గుర్తించడం జరుగుతుంది. ఇంతవరకు చెప్పుకున్న ఈ రెండు స్కామ్ల వలన నష్టపోయిన వారికంటే ఇప్పుడు చెప్పుకోబోయే స్కామ్ వలన నష్టపోయిన వారే ఎక్కువ. ఇందులో ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళే ఉన్నారు. Demat account ఓపెన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సమస్య.
హాయ్ సార్, నేను Ravi, Bulls Advisory Private Limited నుండి మాట్లాడుతున్నాను. మీరు demat account ఓపెన్ చేసుకున్నారు కదా, ట్రేడింగ్ కానీ ఇన్వెస్టింగ్ కానీ చేస్తున్నారా?
ఎలాగో తెలీదు కానీ ట్రేడింగ్ అంటే భయమేసింది నాకు. కోల్పోతే బతుకుపోతుంది.
అది మర్చిపోండి సార్. మేము ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ మీద పనిచేస్తాము. మా టిప్స్ వల్ల మా కస్టమర్లు 2 రోజుల్లో డబ్బు డబుల్ చేసుకుంటున్నారు. ఇది గోల్డ్ అవకాశం సార్.
నిజంగా? ఏమైనా ప్రూఫ్ ఉందా?
హహహహహ, చూసేయండి సార్. ఇది మా VIP client Ramesh గారి స్క్రీన్ షాట్. 50,000 లాభం చేశాడు 3 రోజుల్లో.
ఎవరా ఫోన్ చేసినవాడు? మళ్ళీ ఏవైనా టిప్స్ పేరుతో డబ్బులు అడిగారేమో?
అది కాదురా, ఇవాళ మనం ఒక్కసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. జీతం సరిపోవడం లేదు కదా.
అవును, కానీ గుర్తుపెట్టుకో, ఎవరి మాటలు నమ్మినా నష్టం మనదే.
<laughs> ఓకే, మీరు చెప్పినట్లే 10,000 పంపించాను, చూసుకోండి.
సార్, ఇదిగో ఈరోజు స్టాక్ టిప్, ABX tech limited. మీరు 10,000 పెట్టండి, 2 రోజుల్లో 14,000 వస్తుంది. కానీ సీక్రెట్గా కొనాలి. గ్రూప్లో మిగతా వాళ్లకు చెప్పకండి.
ఏంటిరా ఇది? స్టాక్ విలువ పడిపోయింది, మర్చిపోయారా? ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయరు, మెసేజ్ చేస్తే రిప్లై లేదు. నిన్ను నమ్మినందుకు నా డబ్బులు మొత్తం పోయాయి.
ఎంత చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
అవును, స్టాక్ మార్కెట్ మీద నమ్మకం పెడితే ఎవడు వాడేసుకుని పోతాడో తెలియదు. ఇప్పుడేం చేయాలో అర్థం కావడం లేదు.
ఇలా లక్షలాది మంది మోసం చేసిన ఈ స్కామ్ల వెనుక అసలు నిజమేంటి? Demat Account ఓపెన్ చేసుకున్న తర్వాత అసలు మీ మొబైల్ నెంబర్కి వారు ఎలా కాల్ చేయగలుగుతున్నారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ మొబైల్ నెంబర్ డేటా బ్రోకర్స్ ద్వారా తీసుకుంటారు. డీమెట్ యాప్స్ల నుంచి FB ads ఫార్ముల ద్వారా లీక్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు రోజు 100 నుంచి 150 మెంబర్స్తో మాట్లాడతారు. కనీసం వాళ్ళలో 20 మెంబర్స్ అయినా కూడా డబ్బులు సంపాదించవచ్చు అనే ఆశతో సరే అని చెప్పి ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. 10 మందికి కాల్ ఆప్షన్ ఇస్తారు, 10 మందికి పుట్ ఆప్షన్ ఇస్తారు. ఇందులో ఖచ్చితంగా 10 మంది మాత్రం లాభపడతారు. లాభం వచ్చిన వారితో మేము ఇదే విధంగా మీకు డైలీ కాల్స్ ప్రొవైడ్ చేస్తాం సార్, మీరు మా కంపెనీలో రిజిస్టర్ అవ్వాల్సి వస్తుంది, దీనికి మీ దగ్గర ప్రతి నెల 15,000 నుంచి 20,000 రూపాయలు ఛార్జ్ చేస్తాం అని చెబుతారు. మీకు డబ్బు మీద ఆశ కల్పించి కొద్ది కొద్దిగా మీ డబ్బును మొత్తం ఖాళీ చేసేస్తారు. ఈ స్కామ్ కారణంగా అనేక మంది వారి జీవితంలో సంపాదించిన డబ్బును కోల్పోయారు. అన్ని కంపెనీస్ ఇదే విధంగా ఉన్నాయా అంటే కాదు. SEBI రిజిస్టర్డ్ సర్టిఫైడ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. ఎప్పుడైనా మీకు ఈ విధంగా కాల్ చేసి టిప్స్ ఇస్తే నమ్మొద్దు. మీరు SEBI వెబ్సైట్లో వారి నెంబర్ని వెరిఫై చేయండి. మీ demat Account డీటెయిల్స్ని ఎవరితో పంచుకోవద్దు. టెలిగ్రామ్లో ట్రేడింగ్ చేసే గ్రూపులు చాలానే ఉన్నాయి, వాటితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా ఏదైనా కాల్ వస్తే రికార్డ్ చేయండి, SEBIకి ఫిర్యాదు చేయండి. మీకు అవగాహన లేకుండా డబ్బు వస్తుంది కదా అని నమ్మి డబ్బులు పెడితే మాత్రం మీకు నష్టమే మిగులుతుంది. నమ్మదగిన కంపెనీల ద్వారా మాత్రమే ట్రేడింగ్ చేయండి. ట్రేడింగ్ చేసి డబ్బులు సంపాదించాలి అనుకునే నీ ఫ్రెండ్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎప్పుడైనా ఈ విధంగా కాల్స్ వచ్చాయో లేదో కామెంట్ చేయండి. మీరు ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much.